బుధవారం విందుకు వచ్చావా? శనివారం విందుకు వచ్చావా? మంగళవారం విందుకు వచ్చావా? ఆదివారం విందుకు వచ్చావా? అసలు ఎవరు వస్తున్నారండి ఈ విందుకి? వాక్యం చెబుతున్నారండి, వాక్యం అందిస్తున్నారు అంటే వాక్యమే విందనే సంగతి ఎవరికి తెలుసు? తెలిసినా ఏమంటారు తెలుసా? బ్రదర్ ఈ సండే నేను రాలేను. ఎందుకు? జాబు. ఈ నెపములు చెప్పిన బ్యాచీలో ఎవరెవరున్నారో కుర్చీల మీద కూర్చున్న మీరందరూ చూసుకోండి. ఎన్నిసార్లు రాలేదో, ఎన్నిసార్లు నువ్వు ఎగ్గొట్టావో, ఎన్నిసార్లు ఈ విందుకు నువ్వు హాజరు కాలేదో, ఎన్నిసార్లు వాక్యము విందు జరుగుతుంటే నువ్వెప్పుడైనా సెమినార్కి వచ్చావా? పెద్ద విందది. ఆ విందుకు వచ్చావా? ఆదివారపు విందుకు వచ్చావా? శనివారం విందుకు వచ్చావా? సభలు జరుగుతున్నప్పుడు అక్కడ విందుకొచ్చావా? లోకంలో విందు జరుగుతుంటే వెంట వెంటనే కుటుంబం అంతటిని తీసుకెళ్ళిపోయి ఈవేళ మనకు మొత్తం డబ్బులు ఖర్చులు మిగిలిపోతాయి, మీ అమ్మ వండలేక చచ్చిపోతుంది, అక్కడికి వెళ్ళిపోయి మొత్తం అందరూ తినేద్దామని ఎంతమంది గ్యాంగ్ బయలుదేరిపోయినప్పుడు ప్రతి ఆదివారమున జరుగుతున్న ఈ విందు దగ్గరకు ఎందుకు నువ్వు రాలేదు? ఆ విందుకైతే హాజరయ్యావు, ఈ విందుకైతే నెపములు చెబుతున్నావు. ఈ